ఫ్రెండ్స్, ఇవాళ మేము బోదేవరకు బూరెలు చేసినాం అన్నమాట. ఎందుకంటే మొన్న భూకంపం వచ్చిందని అన్నారు కదా, వెనకట ఇట్లా భూకంపం వచ్చిన భూదేవరు వచ్చినా కూడా ఇట్లా బూరెలు చేసి పెడితే భూదేవరకు పెట్టి మొక్కుతారన్నమాట. అందుకే మనం కూడా ఇప్పుడు చేసినాం. మా వాడోళ్ళు ఇట్లా అట్లా చేసిర్రు, మేము కూడా అందరం అనుకొని చేసినాం.
అగ్గిపెట్టి ఊదుబస్తీలు ముట్టించి ఇక్కడ పెడతా.
బూరెలు చేసినాక ఇట్లా తులసమ్మ వెనుక కొంచెం తవ్వైతే భూదేవర కోసం ఇట్లా కొబ్బరికాయ, పువ్వులు, 5 బూరెలు తీసుకొచ్చి చేసినాం అన్నట్టు.
అట్లా ఇస్తారా?
అందులో కొన్ని పువ్వులు వేసినాం, పువ్వులు వేసి పెట్టినాం.
బూరెలు పెట్టు. ఎట్లా ఒక్కొక్కటి పెట్టాలా?
అన్నీ మా అత్తమ్మ, అంటే అత్తమ్మ నాకు కొంచెం హెల్ప్ చేసింది, ఎట్లా పెట్టుడు ఏం చేసుడు అనేది చెప్పింది కాబట్టి నేను చేసిన. ఇద్దరం అందరం చేసినాం. బూరెలు కూడా మస్తు టేస్ట్గా ఉన్నాయి. అంటే మనం మొక్కేటప్పుడు ఇట్లా మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ కూడా తగ్గితే, కొబ్బరికాయ నేనే కొట్టిన, ఎందుకంటే నేను కొట్టేటప్పుడు తీసేటోళ్ళు ఎవ్వరు లేరని నేనే కొట్టిన, అది తీయలేదు. మోస్ట్లీ ఇట్లా పువ్వులు పెట్టి ఇది పెట్టి అయితే తర్వాత దీన్ని కూడిపోయాలి. ఇట్లా మంగళారతులు ఇట్లా అవి తీసుకొని చేసినాం. తులసమ్మ చెట్టు కాడ పెట్టినాం, తర్వాత కూరాడి కాడ.